కంపెనీలో సహోద్యోగి ఎవరైతే ఉంటారో కొంత చులకన చేసి చులకన భావంతో మాట్లాడుతూ ఉంటారు. మన ఫ్రెండ్స్లో చూసుకుంటే కొంతమంది వేగ్గా మాట్లాడేస్తూ ఉంటారు, అంటే మాటలు అలా ఇసిరేస్తారు అంతే, అంటే చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మధ్య కూడా చూసుకుంటే చులకన చేసి మాట్లాడేస్తారు. వీళ్ళు ఇంతేలే, అంతే కదా, నువ్వు మనం చేసావు కదా, నీ క్యారెక్టర్ అదే కదా, నువ్వు అదే కదా, అంత చీప్గా మాట్లాడేస్తుంటారు. అంటే అది ఎంతవరకు ఉంటుందంటే మానసికంగా క్షోభించే విధంగా ఉంటుందన్నమాట. సొసైటీలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం. పొరపాటున పక్కన దగ్గరికి వెళ్ళి మన పర్సనల్స్ వాళ్ళకి చెప్పామా, వాడు అక్కడి నుంచి మనల్ని చులకన చేసి చూడటం, మాట్లాడటం స్టార్ట్ చేస్తాడు. మనం ఏదో బిలీఫ్, మన ఫ్రెండ్ అది ఇది అని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. ఇంట్లో వాళ్ళు అయితే పడతాం కానీ బయట వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎన్నిసార్లు పడుతూ ఉంటాం. కొన్ని చూసి చూడనట్టు వదిలేస్తాం కానీ కొన్ని అయితే తీసుకోలేం కదా.
అవును అవును.
సో పక్కన వాళ్ళు మనల్ని చులకన చేసి మాట్లాడుతున్నా కూడా ఎలా బిహేవ్ చేయాలి? కొన్నిసార్లు కొంతమంది టాలరేట్ చేసుకోలేరు, లాక్ కొట్టేస్తారు. అలా అని కాకుండా జనరల్గా అటువంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
వాళ్ళని హ్యాండిల్ చేయడానికి మల్టిపుల్ వేస్ ఉన్నాయండి. ఈ వీడియోలో ఒక 4 పాయింట్స్ దాని గురించి మాట్లాడుకుందాం, రైట్?
అవునా? ఓ
First minute first understand their psyche అండి. ఓకే, చులకన ఎందుకు చేస్తున్నారు? నేను ఒక వీడియో చూసాను రీసెంట్గా, హాస్పిటల్, చాలా వైరల్ అయిన వీడియో. ఇప్పుడు చూపించడం కుదరదు, నేను చెప్తున్నా, మీరు వీడియో ఫ్రేమ్ చేసుకోండి. హాస్పిటల్లో వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ఓకే, అపాయింట్మెంట్ కోసం వెయిటింగ్, చైర్లో కూర్చొని ఉన్నాడు, టీవీ అదేదో చూసుకుంటూ కూర్చున్నాడు. వెనక నుంచి ఒకడు వస్తాడండి, వచ్చి దవ్వాడ పగిలిపోయేటట్టు కొడతాడు. ట్రూ అండి, సీసీటీవీలో రికార్డ్ అయింది ఇది, ట్రూ ఇన్సిడెంట్. కొడితే దవడ పగిలిపోతుంది వాడికి. కూర్చున్న వ్యక్తికి ఎంతో కోపంగా లేచి ఇట్లా చూస్తాడు, వెనుకున్నాడు పిచ్చోడు, ఏ అన్నవుతుంది.
కొన్ని ఇన్సిడెంట్స్ అలా ఎలా ఉంటాయి.
నవ్వుతుంటే ఈ అబ్బాయికి వచ్చిన కోపం అన్ని సెకండ్స్లో పోయింది. అరే పాపం పిచ్చోడు అని చెప్పి డాక్టర్లను పిలిచి ఇతన్ని అప్పచెప్పి సైకియాట్రిక్ వార్డుకి పంపిస్తారు. నేను ఇక్కడ ఈ ఇన్సిడెంట్ చెప్పడానికి కారణం ఏంటంటే, చులకనగా చేసి మాట్లాడే వాళ్ళు వెనక నుంచి వచ్చి కొట్టిన వ్యక్తులు లాంటి వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు ఒక మానసిక స్థితిలో బాధపడుతున్నారు.
బా, what a powerful example అండి.
వాళ్ళు చులకనగా చేసి ఎందుకు మాట్లాడతారంటే, ఇప్పుడు మీరు ఇక్కడున్నారు, నేను ఇక్కడున్నా లైఫ్లో, రైట్? మీకంటే నేను ఎదగాలనుకుంటున్నా. ఒకటి ఇలా ఎదగటం, ఓకే అండి, లేదా నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని కిందకు దొక్కటం. మిమ్మల్ని కిందకు చేస్తే ఇప్పుడు నేను పైకి వచ్చినట్టు అనుకుంటున్నానా లేదా?
Feel
కనిపిస్తున్నా, అబ్సల్యూట్లీ రియల్గా కావట్లేదు ఫీలింగ్.
not reality.
మిమ్మల్ని చులకనగా చేయటం ద్వారా నేను గొప్ప అని ఇంటర్నల్గా వాళ్ళకి ఫీలింగ్ వస్తుంది.
అదో పెద్ద మానసిక జబ్బు.
అబ్సల్యూట్లీ.
బాగా చెప్పారు మీరు ఇందాక.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఇష్యూ అండి. అయితే ఇందాక చెప్పిన ఇన్సిడెంట్కి పిచ్చి అతను, పిచ్చి అనను నేను, మెంటల్గా బ్యాలెన్స్ లేని అతను వచ్చి కొడితే అయ్యో పిచ్చోడే అనుకుంటే మనకు బాధ కలగలే, కానీ దెబ్బ తగిలింది.
ఎస్.
అలా ప్రతిరోజు దెబ్బలు తినలేంగా, వాళ్ళని కూడా హ్యాండిల్ చేయాలి.
అవును.
ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి కారణం ఏంటంటే అవతల వాళ్ళు మిమ్మల్ని చులకన చేసేది వాళ్ళు గొప్ప అని ఇంటర్నల్గా ఫీల్ అవ్వటానికి.
ఎస్.